హాయ్ పిల్లలు, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మరో కథ వినబోతున్నాం. ఈ కథ పేరు మాయాదీపం. సరే, ఇంకా కథ మొదలు పెడదామా? ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. రాము చాలా మంచివాడు, కానీ పేదవాడు. ఒకరోజు అడవిలో నడుస్తూ ఉండగా అతనికి ఒక పాత దీపం కనిపించింది. రాము ఆ దీపాన్ని తీసుకుని శుభ్రంగా తుడిచాడు. అప్పుడే దానిలోంచి ఉఫ్ అని ఒక మాయా జిన్ను బయటికి వచ్చింది. రాము, నేను ఒక మాయా దీపాన్ని. నా పేరు జిన్ను. నువ్వు నన్ను శుభ్రంగా చేశావు. నీకు 3 కోరికలు ఇస్తాను. నీకు ఏమి కావాలో అడుగు. రాము అప్పుడు కొంచెం సేపు ఆలోచించి చెప్పాడు. నా తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. జిన్ను చిరునవ్వుతో ఆ కోరిక నెరవేర్చింది. రెండవ కోరిక రాము అన్నాడు, నా గ్రామానికి ఎప్పుడూ నీరు ఉండాలి. ఆ క్షణమే గ్రామంలో నదులు, చెరువులు నిండిపోయాయి. మూడవ కోరిక రాము చెప్పాడు, అందరూ ఒకరికి ఒకరు సహాయం చేసుకునే మనసు కలిగి ఉండాలి. ఈ 3 కోరికలు విన్న జిన్ను చాలా ఆనందించింది. రాము, నువ్వు నిజంగా గొప్ప హృదయం ఉన్నవాడివి అని చెప్పి మాయా జిన్ను దీపంలోనికి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి రాము గ్రామం సంతోషంగా, శాంతితో నిండిపోయింది. హాయ్ పిల్లలు, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరొక కథతో కలుద్దాం. బాయ్ బాయ్ పిల్లలు.